Om Arunachala, welcome back to Manidweepam vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగున్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి మనము వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రై ఫ్రూట్స్ యొక్క యూజెస్ అండి. నిజంగా అండి, ఇవి చేసే వండర్స్ అన్నీ ఇన్ని కాదండి. మనం ఎక్కువ మోతాదులో ఎప్పుడు తీసుకోకూడదు డ్రై ఫ్రూట్స్ని. జస్ట్ తక్కువ మోతాదులోనే బాదం అయితే ఒక నాలుగు, వాల్నట్ అయితే ఒక రెండు, అంజీర్ అయితే ఒకటి లేదా రెండు, లేదు డేట్స్ అయితే ఒక రెండు, అంటే ఒక పర్సన్కి చెప్తున్నాను నేను. అదే మనకి ఎండు ద్రాక్ష అయితే మనకి ఏడెనిమిది, అంటే జస్ట్ అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. ఎక్కువగా మనము డ్రై ఫ్రూట్స్ని తినకూడదు, వేడి చేస్తుంది అనమాట బాడీకి. కానీ మనం పరిమితంగా మనం ఇలాగ ఎర్లీ మార్నింగ్ నానబెట్టినటువంటి డ్రై ఫ్రూట్స్ని మనం ఒక జ్యూస్ రూపంలో మన పిల్లలకి ఇవ్వడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అవి ఒక్కొక్కటి మనం చూసుకుంటేనా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ వాల్నట్ ఉంది కదండి. డెఫినెట్గా ఇది చేసే వండర్స్ అన్నీ ఇన్ని కాదు, పిల్లల మెమొరీ పవర్ అనేది ఇంక్రీజ్ చేస్తుందండి. పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగాలంటే మనకి షేప్లోనే మనకి తెలిసిపోతుంటుందండి. షేప్ చూస్తేనే మనకి బ్రెయిన్ షేప్లో ఉంటుంది వాల్నట్ అనేది. సో మనం రాత్రిపూట సోక్ చేసి మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇలాగ జ్యూస్ రూపంలో ఇస్తేనే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనమాట. మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా చాలా మనకి ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా వెయిట్ మేనేజ్మెంట్ కావాలి అని అంటేనా ఇది బెస్ట్ జ్యూస్ అని చెప్పొచ్చు ఎర్లీ మార్నింగ్. అంటే ఒక సర్టెన్ ఏజ్ ఉన్న వాళ్ళకి వెయిట్ మేనేజ్మెంట్ ఉన్న వెయిట్లోనే ఉండాలి అని అన్నా, వెయిట్ తగ్గాలి అని అన్నా, బ్రేక్ఫాస్ట్ మానేసి కొంతమంది అయితే ఇలాగే తీసుకుంటుంటారండి. అప్పుడప్పుడు నేను కూడా weekly three times or four times నా బ్రేక్ఫాస్ట్ ఇదే తీసుకుంటుంటాను. అంటే మేరే మళ్ళీ తర్వాత దోశలు ఇడ్లీలు అలా ఏం కాదండి, జస్ట్ ఇదే ఒక బ్రేక్ఫాస్ట్ అనమాట. త్రీ టు ఫోర్ అవర్స్ మనకి కాన్స్టాంట్గా మనకి ఆకలి కాకోకుండా మనకి చేస్తుంది అనమాట. సో న్యూట్రిషన్ రిచ్ జ్యూస్ అని చెప్పొచ్చండి. విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. ఇది గ్రేట్ సోర్స్ ఆఫ్ న్యూట్రియంట్స్ అండి. నిజంగా మన పిల్లలు పెరిగే పిల్లలకి మనకి డెఫినెట్గా ఇలాంటి జ్యూస్ని మనము ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఇవ్వడం వల్ల చాలా పిల్లలు హెల్దీగా తయారవుతారనమాట. అదేవిధంగా ఆ డైజెస్టివ్ సిస్టమ్ అనేది పిల్లలకి ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి చక్కగా మనకి పిల్లలకి జీర్ణ వ్యవస్థ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా మనకి బోన్ హెల్త్ బాగుంటుంది, ఎనేమియా రాకుండా మన పిల్లలకి కాపాడుతుంది. సో ఎనర్జీ అంటే మార్నింగ్ ఎప్పుడో పిల్లల్ని స్కూల్కి పంపించేస్తామండి, వాళ్ళ త్రూ అవుట్ స్కూల్లో ఎనర్జెటిక్గా ఉండాలి అని అంటే మాత్రం డెఫినెట్గా మనము ఈవెన్ చిన్నపిల్లలనే కాదండి, డెఫినెట్గా పెద్దవాళ్ళకు కూడా. నేను ఎందుకు అనంటేనా ఆల్మోస్ట్ మన పిల్లలకి ఏమి ఇవ్వాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, మనం యాజ్ ఏ మదర్గా చాలా వరి అవుతుంటాము. సో ఇలాంటి ఒక హెల్దీ జ్యూస్ని అయితే మనము ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల పిల్లల డైట్లో అంటే ఎవ్రీడే అండి, కన్సిస్టెన్సీ అనేది కీ టు సక్సెస్.
సో ఏదైనా ఒక రిజల్ట్ చూ చూడాలి అని అనుకున్నాము అంటే మనము ఏదైనా మనం ఒక కన్సిస్టెన్సీ వైజ్గా మన పిల్లలకి ఇస్తున్నామా లేదా, ఒక వన్ మంత్ ఒక రూల్ పెట్టుకోండి, మార్నింగ్ ఇవ్వాలి ఎలాగైనా. అవి ఉంటాయి బాక్సుల్లో. ఈవెన్ సపోజ్ నేను కూడా అండి చాలా కొన్ని స్టార్టింగ్ డేస్లో అలవాటు చేయాలి అంటే అలాగే ఉండిపోయేటివి, వాటికి బూజు వచ్చేది, అలాగ పురుగు పట్టడము, అలాగ బాక్సుల్లో మళ్ళీ పడేయడము ఇలా అయ్యేది. సో అలా కాకోకుండా మనము ఒక కన్సిస్టెన్సీ వైజ్గా మనకి పిల్లలకి ఇస్తూ ఉంటేనా డెఫినెట్గా మనం రిజల్ట్స్ అయితే చూస్తామండి. అంటే ఇప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే నేను అలవాటు చేసుకున్నాను, అంతకుముందు స్టార్టింగ్ డేస్లో చెప్తున్నాను అనమాట నేను. సో మనము కన్సిస్టెన్సీగా పిల్లలకి ఇవ్వడం వల్ల ఇలాంటి రిజల్ట్స్ అయితే అంటే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ అనేటివి చాలా బాగుంటాయి. అదేవిధంగా వాళ్ళ ఆలోచన శక్తి కూడా డెఫినెట్గా పెరుగుతుందండి. సో స్టడీస్లో ఎన్నో సబ్జెక్ట్స్ వాళ్ళు గుర్తుపెట్టుకొని అన్ని ఎగ్జామ్స్లో రాయాల్సి ఉంటుంది మనకి. మరి ఇలాంటి ఫుడ్ ఇవ్వడం వల్ల వాళ్ళ జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది అనమాట. షణ్ముఖ మాటల్లోనే వినండి. నిజంగా అంటే పిల్లలు డ్రై ఫ్రూట్స్ మా ఇంట్లో పిల్లలు తినరు అని అంటుంటారు కదా, ఒక్కసారి షణ్ముఖ చెప్తాడు వినండి. షణ్ముఖ, జ్యూస్ ఎలా ఉంది నాన్న?
తుప్పు ఉంది.
సూపర్ ఉందా? టేస్టీ ఉందా? ఎమ్మీ ఉందా?
అమ్మి ఉంది.
ఎమ్మీ ఉందా? రోజు తాగుతావా మరి జ్యూస్ నువ్వు? ఎవరెవరు తాగుతారు?
నేనే.
ఇంకా
దెముక.
ఇంకా ఎవరు తాగుతారు ఇంట్లో?
అక్క.
అమ్మ, నాన్న?
నాన్న తాగుతుంది.
అమ్మ
అమ్మ తాగుతుంది.
అమ్మ తాగుతుంది. నీకు ఈ రోజు తాగాలనిపిస్తుందా జ్యూసు? నీకు రోజు తాగాలనిపిస్తుందా? ఏమనిపిస్తుంది?
అవును.
తాగాలనిపిస్తుందా? ఓకే, రోజు చేసిస్తాను మరి, తాగుతావా? ఓకే.
సాగని.
రోజు
తోడు సాగని.
బాగుంటుంది, చాలా
పోంటది. దార పోంటది.
టేస్టీ.
చేసి ఉంటది.
రోజు నేను
నేను తోసు నేను తోసాగుతా తోసు.
బాగుంటుందా?
బాగుంటుందా?
చాలా బాగుంటుందా?
దార బాగుంటా.
మరి క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నావు? నువ్వు చెప్పాలి బాగుంటుంది అమ్మా అని చెప్పాలి.
బాగుంటుంది అమ్మా.
వెరీ గుడ్, గుడ్ బాయ్ అయిపోయినాడు షణ్ముఖ అయితే.
అందర్లలా బాయ్.
ఇక్కడ షణ్ముఖ ఓం అరుణాచల బాయ్ అని చెప్తున్నాడు. సో మనమందరం కూడా డెఫినెట్గా ప్రతిరోజు ఈ హెల్దీ జ్యూస్ని అలవాటు చేసుకొని అందరం తాగుదాము, హెల్దీగా ఉందాం. ఓం అరుణాచల శివ.